శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక అద్భుతమైనటువంటి దివ్యమైన శక్తి కలిగినటువంటి లక్ష్మీప్రదమైనటువంటి Lakshmi money magnet. ఇందులో లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీ నివాసమైనటువంటి వస్తువులు ఇందులో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఉత్తరాది రాష్ట్రాల్లో మార్వాడీస్ అందరూ కూడా ఈ యొక్క టెక్నిక్ని ఫాలో అవుతారు వాళ్ళ పూజల్లో భాగంగా. దీనివల్ల వాళ్ళు ఎంతో అద్భుతంగా ఐశ్వర్యంగా రాణిస్తూ ఉంటారు.
తయే. రూపమశ్వినౌ వ్యాతం కృష్ణన్నిఖాణముం ఇఖాణం సర్వలోకం ఇఖాణం. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మనో జ్యోతిర్జుహతామాజస బృహస్పతిర్జగనమిమం తను.
ఇందులో లక్ష్మీ నివాస యోగ్యమైనటువంటి వస్తువులు ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా గంగాజలంతో అట్లాగే కొన్ని సుగంధ ద్రవ్యాలతో శుద్ధీకరణం చేసి హవనం దగ్గర ఉంచి లక్ష్మీ అమ్మవారి యొక్క మంత్రసహితంగా ఆ మంత్రశక్తిని ఇందులోకి ఆవాహన చేసి, అంటే ఈ వస్తువుల్లోకి ఆవాహన చేసి ఒక దివ్యమైనటువంటి వస్తువుగా మ్యాగ్నెట్గా మనం లక్ష్మీ మ్యాగ్నెట్గా మనం సిద్ధం చేయడం జరిగింది. ఇది ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా ఫేమస్ ప్రక్రియ. కనుక మనం కూడా ఈ పద్ధతిని ఫాలో అయ్యి మనమందరం కూడా చక్కగా ఐశ్వర్యవంతులం అవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ప్రోడక్ట్ని సిద్ధం చేయడం జరిగింది. ఇది మీరు తీసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో ఉంచి పూజ చేసుకోవచ్చు. అలాగే మీ బీరువాలో ఎక్కడైతే డబ్బులు ఉంచుతారో అక్కడ ఒక ప్యాకెట్ ఉంచవచ్చు. బంగారు దాచిపెట్టేటటువంటి ప్రదేశంలో కూడా ఒక ప్యాకెట్ ఉంచవచ్చు. మీరు గుమ్మానికి ఈ యొక్క ప్యాకెట్ని కట్టడం వల్ల లక్ష్మి యొక్క అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఈ యొక్క Lakshmi money magnet ఎక్కడైతే ఉంటుందో అక్కడికి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది అట్రాక్షన్ అవుతుంది. కనుక ఈ యొక్క Lakshmi money magnet అద్భుతమైనటువంటిది. నేను ఎంతోమందికి ఇచ్చాను. తీసుకున్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలని వాళ్ళు చూస్తున్నారు. కనుక ఇది తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండదగినటువంటి అద్భుతమైనటువంటి వస్తువు. మీరు తప్పకుండా నన్ను సంప్రదించండి. నా నంబరు ఈ స్క్రీన్ మీద పెడతాను. ఆ నంబర్కి కాల్ చేస్తే నేను దీనికి సంబంధించిన వివరాలు చెప్తాను. మీకు కొరియర్లో పంపడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా దీని యొక్క కాస్టు వెయ్యి రూపాయల పైన ఉంటుంది. అయితే ఈ యొక్క ధనత్రయోదశి దీపావళి సందర్భంగా ఆఫర్లో ఆరు వందల యాభై రూపాయలకు మాత్రమే కొరియర్ ఛార్జెస్ లేకుండా నేను మీకు పంపడం జరుగుతుంది. ఎందుకు తగ్గిస్తున్నాము అని అంటే అందరికీ రీచ్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క లక్ష్మీ మనీ మ్యాగ్నెట్ని ఇంట్లో ఉంచుకోవాలి, అందరూ కూడా ఐశ్వర్యవంతులు అవ్వాలి, మన సనాతన ధర్మంలో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో, వ్యాపార కోణంలో కాకుండా అందరికీ మంచి జరగాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని మీకు అందించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క లక్ష్మీ మనీ మ్యాగ్నెట్ని మీ యొక్క గృహాల్లో ఉంచుకోండి. నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు పంపిస్తాను. అందరికీ కూడా మంచి జరుగుగాక. శ్రీ గురుభ్యో నమః.